ఫ్రెండ్స్, విజయవాడలో సింగనగర్లో ఎం.కె. బేగ్ స్కూల్ దగ్గర స్కూల్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వచ్చి రాశి సిమెంట్ షాప్ ఎదురుగుండా ఈ ధ్యాన కేంద్రం నిర్వహించారు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. బ్రహ్మర్షి పత్రిజీ మనందరికీ ఎంతో అద్భుతమైన ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారి ధ్యానం చేస్తూ తమ జీవితాలను సంపూర్ణమైన ఆత్మజ్ఞానులుగా మన జీవిత లక్ష్యాలను, మన గమ్యాన్ని అన్నీ తెలుసుకోవాలి అంటే మన అంతరంగ ప్రయాణం చేయాలి. ధ్యానం ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. మరి ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి ఆత్మజ్ఞానం తెలుసుకుంటూ మన అంతరంగ ప్రయాణం చేస్తూ అహం బ్రహ్మాస్మి అని తెలుసుకోవటమే లక్ష్యం. నేను అంటే ఈ శరీరం కాదు, ఆత్మ పదార్థం. ప్రతి ఒక్కరిలో ఉన్నది ఆ పరమాత్మ చైతన్యమే అనే సత్యాన్ని ప్రతి మనిషి తెలుసుకోవాలి. మరి ఇలాంటి లక్ష్యాలన్నీ సార్ మనందరికీ నిర్దేశకత్వం చేస్తూ మన జీవితాలను ధన్యం చేసుకునేలా మనల్ని తయారు చేశారు. మరి ఈరోజు మనం ఈ పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని దర్శించాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస.